చూడండి, ఇప్పుడు మనం బాలాయపల్లి రోడ్లో పోతున్నాము. పక్కనే పంట పొలాలు ఏ రకంగా ఉన్నాయో చూడండి. అన్ని పైర్లు కోసేస్తున్నారు. ఈ యొక్క పంట పొలాలన్నీ కూడా ఎంత బాగున్నాయో చూడండి. పశువులన్నీ కూడా పంట పొలాలు మేస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆ పల్లె యొక్క వాతావరణం చాలా చక్కగా స్వచ్ఛమైన గాలి ఇచ్చేదిగా ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి చాలా నగరాల్లో ఉన్న వాళ్ళకి అనుభూతి ఉండదు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా బాగా అనుభూతి ఉంటుంది. ఇది చాలా మంచి స్వచ్ఛమైన గాలిలో మేము పోతున్నాం. కాకపోతే రోడ్డే చండాలంగా ఉంది. ఇక్కడ ముందుకు పోవడానికి కూడా ఇబ్బందిగా ఉంది. బండి పాపం చెంగయ్య చాలా ఇబ్బంది పడుతూ నడుపుతున్నాడు. అయినా ఈ యొక్క ఆహ్లాదాన్ని చూస్తూ నేను మాత్రం వెనక కూర్చొని హ్యాపీగా ముందుకు సాగుతూ ఉన్నాను. ఇది చూడండి, పంట పొలాలన్నీ కోసేస్తున్నారు, పశువులన్నీ కూడా ఇది చేస్తున్నారు. ఎంత హాయిగా ఉంది. తెలుగుగంగ కాలువ ఉండడం కారణంగా ఇక్కడ నీటి సౌకర్యం బాగా ఉంటుంది. దానివల్ల ఇక్కడ చూడండి బా పొలాలు ఎంత బాగున్నాయో అంతా కూడా. ఇది ఇది గ్రామం దగ్గరకు వచ్చేసాము. ఇదంతా కూడా చాలా బాగా ఉన్నది. బాలాయపల్లి రోడ్లో పోతున్నాం మనం. ప్రయాణం సాగుతా ఉంది ముందుకి. చూడండి పంట పొలాలు. ఇక్కడ సోలార్ ప్లాంట్ కూడా పెట్టున్నారు, కనబడతా ఉంటుంది అనుకుంటున్నా. ఈ పక్కన బాగా ఇదంతా కూడా ఇదిగా ఉంది. అక్కడ బర్రెలు మేపే వాళ్ళు ఉన్నారు. ఇక్కడ టెంట్ వేసుకొని బాతులకి ఏర్పాటు చేసుకోవడం చేశారు. ఈ పక్క కూడా చూడొచ్చు మనం, ఎంత ఇదిగా ఉందో. పంట పొలాలు కోసేస్తున్నారు బాగా, బాగా ఇబ్బంది లేకుండా ఉంది. ఈ వెంకటగిరి నుంచి బాలాయపల్లి వచ్చే రోడ్డు పూర్తిగా దెబ్బతినిపోయి మా బండి కూడా పూర్తిగా పోయింది. ఇప్పుడు ఆటో ఎక్కి పోతా ఉన్నాము. ఎంత ఇబ్బందిగా ఉందో చూడండి మీరు. ఇది రోడ్డు అంతా కూడా ఎంత అవస్థగా ఉంది. ఎవరు కూడా ముందుకు పోలేని పరిస్థితి. ఎన్ని బండ్లు ఇట్లా పంచర్ అయిపోయినాయో తెలియని పరిస్థితి. చాలా అన్యాయంగా ఉంది రోడ్డు. ఈ రోడ్లో వస్తే నరకం ఏందో చూపిస్తుంది ఈ బాలాయపల్లి, ఈ ఈ వెంకటగిరి రోడ్డు. ఇంత అధ్వానంగా ఉంటే ఈ పాలకులకు ఏమీ కనికరించినట్టు లేదు. వాళ్ళ కార్లు కూడా ఇక్కడ ఇబ్బందే. అదే ఏమి వాళ్ళు ఏమి తోసని పరిస్థితి. ప్రభుత్వం చల్లగా రోడ్లు వేస్తాను, బ్రహ్మాండంగా వేస్తాను, సదరమైన రోడ్లు వేస్తాను. ఇదే నా సదరమైన రోడ్లు అంటే వాళ్ళకి ఏం అర్థం కదా. ఏమేమి అందరూ కూడా ప్రజలందరూ కూడా అసహించుకుంటున్నారు. వీళ్ళకి ఇదైనా సిగ్గు తెచ్చుకొని వెంటనే ఈ రోడ్లన్నింటినీ బాగు చేయాలని చెప్పి ప్రజలందరూ కోరుకుంటున్నారు. ఆ రోడ్లు బాగా లేకపోతే చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది.